786 news channel media, your voice our report. ఘనంగా గంధమహొత్సవం. వేదయపాలెం మినీ బైపాస్ బ్రిడ్జ్ కింద వెలిసి ఉన్న హజరత్ సయ్యద్ ముషరఫ్ అలీ షా చిష్టి ఉల్ ఖాదరి గారి 14వ గంధ మహోత్సవ కార్యక్రమం శుక్రవారం రాత్రి అత్యంత భక్తి శ్రద్ధలతో బాబా గారి ఖలీఫాలు, మురీదులు మరియు కుటుంబ సభ్యులు, భక్తులు పెద్ద ఎత్తున దర్గా గంధ మహోత్సవంలో పాల్గొని విజయవంతం చేశారు. ముందుగా దర్గా పీఠాధిపతి కదీర్ అలీషా ఇంటి నుండి ఎజాజ్, ఆరిఫ్ మరియు ఫకీర్ల విన్యాసాలతో గంధాన్ని ఊరేగింపు గావించి అనంతరం గుర్రం మీద జావీద్ చిష్టి గంధాన్ని జ్యోతినగర్ టైలర్స్ కాలనీలందు ఊరేగింపు గావించి దర్గా వద్దకు చేర్చారు. తదుపరి మత గురువులు ఖలీఫాలచే ప్రత్యేక ప్రార్థనలు జరిపినారు. దర్గా ఆవరణంలో భక్తుల సౌకర్యార్థం కమర్ అలీ షా అన్నదానం నిర్వహించారు. అనంతరం ఖలీఫా మఖ్దూమ్ అలీషా చిష్టి ఉల్ ఖాదరి ఆధ్వర్యంలో నవాజ్ చిష్టి సఫియా వార్సీ బృందంచే గొప్ప కవ్వాలి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కదీర్ అలీషా చిష్టి, మఖ్దూమ్ కమర్ అలీషా, ఎజాజ్ హస్సైని సాహెబ్, ఆరిఫ్ ఖాదరి, బాసిద్ చిష్టి, కరీముల్లా, గౌసే మస్తాన్ అలీషా, ఆరిఫ్ ఖాదరి, కరీముల్లా షా, దిల్దార్ అలీషా, మహమ్మద్ బాసిద్ ఖాదర్, ఫీర్ అబ్దుల్లా హుస్సేని ఖాదరి, అఫ్సర్ ఖాదరి, ఇస్మాయిల్ చిష్టీలు ప్రార్థనలు నిర్వహించి గంధాన్ని జాఫర్ మస్తాన్ బాబా సమాధికి లేపనం చేసి అనంతరం భక్తులకి గంధ తీర్థ ప్రసాదాలు అందజేశారు.
నెల్లూరు పట్టణం స్థానిక వేదయపాలెం ఫ్లైఓవర్ బ్రిడ్జి పక్కన ఉన్నటువంటి శ్రీ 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 ముషారఫ్ అలీ బాబా వారి గంధమహోత్సవ కార్యక్రమం ఇక ఈరోజు జనవరి 19వ తేదీ రోజు ఈరోజు శుక్రవారం జరుగుతున్న సందర్భంగా దర్గా కమిటీ వారు మన పక్కనే ఉన్నారు. ఈరోజు దర్గా అభివృద్ధి గురించి, రానున్న రోజుల్లో కూడా చేయబోయే అభివృద్ధి గురించి ఇప్పుడు గౌరవనీయులైన మన దర్గా కమిటీ పెద్దలు మాట్లాడతారు.
तमाम हजरात से शुक्रिया अदा करते हैं। मुशर्रफ अली शाह बाउरुफ अहमद शरीफ असर अमीनी साहब के संदल मुबारक में आप तमाम हजरत शामिल होकर इसे कामयाबी अता फरमाए हैं। आपका तहे दिल से शुक्रिया अदा करते हैं। और आज शाम में, अभी रात में थोड़ी देर में कव्वाली गाना भी होगा। आप तमाम हजरत सूफियाना कलाम सुनकर तमाम औलिया और इकराम के
కార్యక్రమంతో పాటు మరికొద్దిసేపట్లో ఖవాలీ ప్రోగ్రాం కూడా ప్రారంభమవుతుందని చెప్పి, అన్నదాన కార్యక్రమం కూడా మరి కాసేపట్లో ప్రారంభం కానున్నట్టు దర్గా కమిటీ అధ్యక్షులు చెప్తున్నారు. మరి 14 సంవత్సరాల నుంచి జరుగుతున్న ఈ గంధమోత్సవ కార్యక్రమం గురించి ఇక్కడ స్థానికంగా ఉన్న మహిళల పట్ల, వాళ్ళ ఆరోగ్యాల పట్ల ఇప్పుడు వాళ్ళకి ఏ విధంగా బాబా వారు ఏ విధంగా సహాయపడ్డారో అని చెప్పి దర్గా కమిటీ పెద్దలు మనకు చెప్తారు. ఇప్పుడు
అందరికీ నమస్కారము, సలాములు. ఇక్కడ మన నాన్నగారు అయినటువంటి ముషర్రఫ్ అలీ షా మా గురువు గారు, వారి గురువు గారి సేవలు 42 సంవత్సరములు చేసిన తర్వాత సమాధి అయిన ఇప్పుడు 14వ సంవత్సరం కావస్తున్నది. ఈ 14 సంవత్సరముల గంధానికి విచ్చేసిన అందరికీ చాలా కృతజ్ఞతలు. ఇక్కడికి వచ్చిన ప్రజలకి వారి వారి కోరిక మేరకు ఆరోగ్యం కానీ, ఇంట్లో పరిస్థితులు కానీ, ఏమైనా దయ్యాలు భూతాలు ఏమున్నా కానీ వచ్చి ఆయన్ని వేడుకొని పోతే అన్నీ సక్రమంగా అయి వాళ్ళు ఆరోగ్యంగా ఐశ్వర్యంగా అన్నీ సమకూరుస్తాయని వాళ్ళ వాళ్ళ నమ్మకంతో సమకూరుస్తున్నారు. మీరు అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. చిష్టియా ఆశ్రమం, నెల్లూరు.
మత సామరస్యానికి చిహ్నంగా ఈ దర్గా కమిటీ హిందూ సోదరులు కూడా ఇక్కడ ఉన్నారు. మత సామరస్యానికి చిహ్నంగా ఉందంటే స్థానికంగా ఉన్న హిందూ ముస్లిం సోదరులు ఐక్యంగా ఉండి ఈ గంధమహోత్సవం కార్యక్రమం పూర్తి చేస్తున్నారు. ఇక్కడ మన అన్నగారు ముషరఫ్ అలీ షా రెండో కుమారులు ఇక్కడ మనతో మాట్లాడేందుకు సిద్ధంగా ఉన్నారు.
అందరికీ నమస్కారం. మనం 14వ గంధము ముషరఫ్ అలీ గారిది 14వ గంధము ఉరుసు చేస్తున్నాము. అందరి సహకారంతో అందరూ చెయ్యేసి తలా దీవెనలతో మనం ఈ విధంగా చేయగలుగుతాం. ఇంకా అభివృద్ధి చేయాలని మన కోరిక. దానికి ఇంతవరకు చాలు.
మత పెద్దలు, దర్గా కమిటీ పెద్దలు సహాయం కాకుండా రానున్న రోజుల్లో కొత్త ప్రభుత్వం కూడా దర్గా ఈ అభివృద్ధికి పాటుపడాలని చెప్పి ఇక్కడ స్థానికులు ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నారు.
రజబ్ నెల నెలపొడుపు చూసిన వెంటనే మా ఇక్కడ మా గురువు గారి దర్గాలో గంధ మహోత్సవ వేడుకలు మొదలవుతాయి. ముందుగా నెలవంకను చూసిన వెంటనే నిషాన్ కార్యక్రమం ఉంటుంది. 7 రోజులకి గంధ మహోత్సవం జరుగుతుంది. ఈరోజు 14వ గంధ మహోత్సవం. ఈరోజు మా గురువు గారిది హజరత్ సయ్యద్ ఖ్వాజా ముషరఫ్ అలీ షా చిష్టుల్ ఖాద్రి గారి గంధ మహోత్సవం, 14 గంధ మహోత్సవం. ఈ గంధ మహోత్సవానికి కేవలము మన నెల్లూరు, గూడూరు, వెంకటగిరి పరిసర ప్రాంతాల నుంచే కాకుండా తమిళనాడు నుంచి కూడా, తెలంగాణ, తమిళనాడు కూడా అత్యధిక భక్తులు వస్తారు. ఇందాక మిత్రులు చెప్పినట్టు మత సామరస్యానికి ప్రతీకలు దర్గాలు. ఎందువల్లంటే మత సామరస్యం వెల్లి విరిసేటటువంటి ప్రదేశం ఏదైనా ఉందంటే ఒక ఆధ్యాత్మిక కేంద్రాలు, అవి దర్గాలు కావచ్చు, మందిరాలు కావచ్చు, ఏమైనా కావచ్చు. ఒకటి గొప్ప సోదర భావం ఏంటంటే సెక్యులరిజం. ప్రతి ఒక్కరు కూడా అన్నదమ్ముల్లా కలిసి ఉండడము, ప్రతి ఒక్కరి పండుగని ఇలాంటి వేడుకల్ని పరస్పరం గౌరవించుకుంటూ దాంట్లో పాలు పంచుకోవడం మనం చూస్తూ వస్తున్నాము. ఈ గంధ మహోత్సవంలో అనేక మంది భక్తులు ఇందులో పాల్గొనడం జరిగింది. వాళ్ళ ఒక భాగం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ సందర్భంగా మా ముషరఫ్ అలీ షా చిష్టుల్ ఖాద్రి గారి మనవడు, నా శిష్యుడు ఎవరైతే ఖమర్ అలీ షా చిష్టుల్ ఖాద్రి ఉర్ఫ్ అంజద్ ఉన్నారో అతను అన్నదాన కార్యక్రమాన్ని మనం చూస్తున్నాము. అదేవిధంగా పూల సంబంధించిన అలంకరణ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా రేష్మా హోటల్ తను చాలా పెద్ద మనసుతో ప్రతి సంవత్సరం కూడా ఈ దర్గా సంబంధించి లైటింగ్ తనే చేస్తూ వచ్చారు. అదేవిధంగా ఇతను రెండో కుమారుడు ఏజాజు, గురువులు మా గురువు గారు పెద్దలు ఖదీర్ అలీ షా చిష్టుల్ ఖాద్రి, వీరిద్దరే కాకుండా చిన్న తమ్ముడు కూడా ఉన్నాడు ఆరిఫ్. వీరు మరి వీరి కుమార్తెలు, వీరి కుటుంబ సభ్యులు 24 గంటలు కూడా సేవా కార్యక్రమాల్లో మునిగి తేలుతూ దర్గా అభివృద్ధి కోసం పాటుపడుతూ వస్తున్నారు. అదేవిధంగా పెయింటింగ్ షాబ్జాన్ రఫీ అనేవారు, మైక్ అనౌన్స్మెంట్ నిసార్ బాయ్, వీళ్ళందరికీ కూడా మా గురువు గారి తరఫున, మా అన్నగారి తరఫున ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
శ్రీ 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 హజరత్ ముషారఫ్ అలీ బాబా గంధమోత్సవ కార్యక్రమానికి ఇక్కడ జరుగుతున్న బాబా వారి కృప గురించి మనకు చెప్పేదానికి ఇక్కడ మహిళలు భక్తులు, మహిళా భక్తులు మనకు ఇక్కడ ఆదర్శంగా నిలిచారు. వాళ్ళు ఇప్పుడు వాళ్ళ వాళ్ళ మాటల్లో దర్గా వారి బాబా వారి కృప గురించి ముషారఫ్ అలీ గారి ఆయన తరఫున వాళ్ళకు లభించిన కరుణ దయ ఎలాంటివో ఇప్పుడు తెలియజేస్తారు. ఇదమ్మా
అస్సలాము అలైకుం. నమస్కారము అందరికీ నమస్కారం. ఇక్కడ టీచర్స్ కాలనీ బ్రిడ్జి కింద దర్గా 14 సంవత్సరాల నుంచి జరుగుతుంది గంధం ఉరుసు.
ముషారఫ్ అలీ బాబా
ముషరఫ్ అలీషా బాబా ఆయన కరుణలు ఇప్పుడిప్పుడుగా జనాభాకి చాలా వరకు తగ్గింది. ఎగ్జాంపుల్ నేనే పోయిన సంవత్సరం ఆయన ఉరుసుకి వచ్చాను. కాకపోతే నేను కాలెత్తి కాలు పెట్టలేకపోయాను. నాయనా నీ దగ్గర దర్గాకు వచ్చాను, నాకు కాలు ఇలా ఇబ్బంది ఉంది, వచ్చే సంవత్సరం నీ గంధం మోచానికి నా కాలు గాని సక్రంగా నాకు తగ్గిపోతే నీకు నా చేతిలో ఉన్న అన్నదానం చేసి నీ గంధం ఉరుసు ముందే నేను అన్నదానం చేస్తానని మొక్కున్నాను. నాయనకి ఇలా మొక్కున్నానో లేదో నాకు ఆపరేషన్ ఏమి అవసరం లేకుండా భగవంతుడి దయ వల్ల, మా నాయన దయ వల్ల మాకు అంతా మంచి జరిగింది. 3 నెలలు అనగానే 1.5 నెలల కల్లా ఆయన అయిపోయింది. ఆయన కరుణ అలాంటిది, ఎవరి భక్తి వారిది. అందరూ అలాగే దేవుణ్ణి ఆయన దగ్గరికి ప్రార్థిస్తూ మేము నమస్కారం చెప్తున్నాం.
ఈ బాబా వారి దయా కృప పొందారని చెప్పి ఇప్పుడు ఇంకో మనం పక్కన ఉన్న వారు తెలియజేస్తారు బాబా గురించి.
నమస్కారం అండి. ఇక్కడ చాలా సంవత్సరాల నుంచి దర్గా ఏర్పడి ఉంది. కానీ ఇక్కడ అన్ని కోరుకున్నవి జరుగుతున్నాయి. అలాగే భక్తులు కూడా రావడం ఎక్కువగా జరుగుతుంది సార్. ఏమైనా మొక్కుకుంటే అది జరిగి తీరుతున్నాయి అన్ని.
మాకు కూడా అలాగే జరుగుతున్నాయి. దేవుడి వల్ల ఆ భక్తితోనే వస్తున్నాం మేము కూడా.
మన నెల్లూరు పట్టణమే కాకుండా మన జిల్లా పక్కన ఉన్న జిల్లాలతో కాకుండా ఈరోజు తమిళనాడు రాష్ట్రం నుంచి తిరువళ్ళూరు జిల్లా కొన్నేరు నుంచి వచ్చినటువంటి మన బసిద్ బాబా గారు, ఇబ్రాహిం గారు తమిళనాడు నుంచి వచ్చారు. వీళ్ళు మన తమిళనాడు నుంచి వచ్చిన భక్తులు. వీళ్ళతో పాటు అనేక అనేక మంది వచ్చున్నారు. ఇప్పుడు వాళ్ళతో మాట్లాడదాం.
அஸ்ஸலாமு அலைக்கும். முஷரஃப் அலி ஷா பாபா அவங்க தர்காவில் வந்து 5 வருஷமாக நான் வந்துட்டு இருக்கிறேன். அல்லாவுடைய கிருபையை கொண்டு இந்த 5 வருஷமாக இங்கே வந்து நல்ல ஒரு ஒரு தீர்வு கிடைக்குது. ஒரு குழந்தைங்களுக்கு உடம்பு சரியில்லாமல் இருந்தாலும் சரி, ஏதாவது ஒரு பேய் பிடிச்சிருக்குது, ஒரு ஜின்னோட அரசு, இந்த மாதிரி ஒரு விஷயத்தெல்லாம் வந்து இங்கே வந்து பாபா வந்து சரிப்படுத்திடுறாங்க. நான் ஒரு 5 வருஷமாக நாங்கள் வந்து வந்துட்டு இருக்கிறோம், போயிட்டு இருக்கிறேன். இப்போது போன வருஷம் கூட நாங்கள் ஒரு 10 பேர் வந்தோம். இந்த வருஷமும் ஒரு 5-6 பேர் வந்திருக்கிறோம். அதில் வந்து நம்மளுடைய மீரான்னு சொல்லி ஒருத்தர் வந்திருக்காங்க தமிழ்நாட்டில் இருந்து. அதே போல் அகமது பாய் அவங்களும் வந்து நம்ம வந்திருக்கிறாங்க. அவங்களும் சென்னையில் தான் வந்திருக்கிறோம், நாங்களும் சென்னையில் தான் வந்திருக்கோம். இன்னும் அதிகமாக கூட இங்கே நிறையா கராமத்து இங்கே நடக்கிறதுனால நாங்கள் வந்துட்டு இருக்கிறோம். இன்ஷால்லா மீண்டும் மீண்டும் அடுத்த வருஷம் நாங்கள் வருவோன்ற மாதிரி நான் தெரிவித்துக் கொள்வோம். அஸ்ஸலாமு அலைக்கும்.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్క.